Ugadi అంటే యుగానికి ఆది. తెలుగు నూతన సంవత్సరంగా పిలిచే ఉగాది షడ్రుచుల పచ్చడితో ప్రారంభమవుతుంది. చిగురించే పచ్చని కొమ్మలతో, వేప పూతలు, మామిడి పిందెలతో ఈ పండుగ వాతావరణం ఉంటుంది. ప్రస్తుత సమాజంలో పండుగల ప్రాముఖ్యత గురించి చాలామందికి తెలియడం లేదు. కానీ అసలైన కొత్త సంవత్సరం అంటే ఉగాది మాత్రమే.
ఈ ఉగాది పండుగ మనకు ఎప్పుడో పూర్వకాలంలో ఇది కొత్త సంవత్సరంగా ఏర్పాటు చేసారు. ఈ ఎండాకాలంలో ఈ మామిడికాయ మనకు ఇది పెద్ద గొప్ప పండుగ, కొత్త సంవత్సరంగా ఏర్పడుతుంది.
ఈ ఉగాది రోజున ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేయాలి, ఉగాది పచ్చడికున్న ప్రాముఖ్యత ఏమిటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆరోగ్యానికి కూడా ఈ వేప పువ్వు, ఈ పులుపు, ఈ మామిడికాయ ఇలాంటి మన ఆరోగ్యానికి కూడా ఈ ప్రాంతంలో మనం వాడుకుంటాం. కావున ఈ కొత్త సంవత్సరం నుంచే దీన్ని మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకొని తినటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ వేప పువ్వును, ఈ మామిడికాయను, బెల్లము, ఇంకా ఈ చింతపండు వీటిని అందులో ఒక కుండలో పెట్టి మంచిగా అన్నీ ముక్కలు ముక్కలుగా తీసి వేసి పిసికి దాన్ని మనం భుజించటం వల్ల మన ఆరోగ్యానికి బాగుంటుంది. ఈ వేప పువ్వు ఇదే కాలంలో దొరుకుతుంది. ఇంకా వేరే వేరే పువ్వులు ఏవి అయినా ఎప్పుడైనా పూస్తుంటాయి. కానీ ఈ వేప పువ్వు ఈ యొక్క ఈ ఉగాది సందర్భంలోనే దొరుకుతుంది. కనుక ఈ చేదు వాడుకోవటం వల్ల మన శరీరానికి చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయలు కూడా ఈ రోజుల్లోనే దొరుకుతుంటాయి. ఈ మామిడికాయ ఒగరుగా ఉంటుంది. ఈ ఒగరు కూడా మన శరీరానికి చాలా మంచిగా ఉంటుందని. మళ్ళీ ఆకు, ఈ ఆకు డొప్ప కుట్టుకుంటాం. ఇప్పుడేంటి ప్లాస్టికు, స్టీలు ఇలాంటి అలాంటి వాటికి ఇబ్బందిగా ఉంది. ఈ ఆకులలో, ఈ పచ్చటి ఆకులో మనం భుజించినా కూడా ఎలాంటి ఆరోగ్యానికి హాని లేకుండా ఉంటుంది.